హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో సహజమైన పద్ధతిలో హోలీ రంగులను ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లో ఉన్న వాటితోనే చూద్దాం. ముందుగా రంగులు తయారు చేసుకోవడానికి బీట్రూట్, కొత్తిమీర, క్యారెట్, ఆరెంజ్ తొక్కలు, గులాబీ రేకులు ఇలాంటివి ఏవైనా ఇంట్లో ఉన్న వాటిని రెడీగా పెట్టుకోండి. వెంటనే కావాలనుకుంటే కలర్స్ జొన్న పిండిని కూడా రెడీగా పెట్టుకోండి. అవసరం లేదు, త్రీ డేస్ టైం ప టైం ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఓన్లీ ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే దగ్గర పెట్టుకొని కలర్స్ని తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. బీట్రూట్ని ఇంట్లోనే ముదురు ఎరుపు రంగు తయారు చేసుకోవచ్చు. ముందుగా బీట్రూట్ని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తురుముకోవాలి. తర్వాత దాన్ని రసాన్ని తీసి కాటన్ గుడ్డలో చుట్టి ఎండలో ఆరబెట్టాలి. పొడిని, రసం తీయగా మిగిలిన పొడిని అది ఆరిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకుంటే అంతే, రెడ్ కలర్ తయారైపోయినట్టే. పాలకూరతో కూడా తయారు చేసుకోవచ్చండి. ఎలా అంటే ఆ ఆకుకూరను గ్రీన్ కలర్ తయారు చేసుకోవచ్చు. ముందుగా పాలకూర ఆకులను బాగా కడిగి నీటిలో వేసి మరిగించాలి. మరిగిన తర్వాత పాల పాలకూర ఆకులకు బాగా ఎండబెట్టి అనంతరం వాటిని మిక్సీలో వేసి మెత్తని పొడిలా చేసుకొని గ్రీన్ కలర్ని వాడుకోవచ్చు. వెంటనే కావాలనుకుంటే దానిలో కొంచెం కార్న్ ఫ్లోర్ కూడా కలుపుకుంటే వెంటనే కలర్ రెడీ అయిపోతుంది. టైం ఉన్నదనుకుంటే ఆ పొడిల్ని ఆరబెట్టి తర్వాత మిక్సీ పట్టుకోండి. కార్న్ ఫ్లోర్ వేసిన తర్వాత కూడా వాటిని ఆరబెట్టి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, పౌడర్ రెడీ అయిపోతుంది. క్యారెట్తో నారింజ రంగును రెడీ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే క్యారెట్ను శుభ్రం చేసిన తర్వాత బాగా తురుముకోవాలి. రసం తీసి మిగిలిన పిట్టును బాగా ఎండలో ఆరబెట్టి దాన్ని మళ్ళీ మిక్సీలో ఆడుకొని పౌడర్లా తయారు చేసుకోవచ్చు. పసుపు సహజంగా పసుపు రంగుతో తయారు చేసుకుంటే anti anti bacterial, anti influenza లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవి చర్మానికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి కనుక హోలీ నాడు పసుపు రంగుగా పసుపును ఉపయోగించుకోవచ్చు. గులాబీ రంగులనైతే ఇంట్లోని సహజంగా దొరికే గులాబీ రేకులను బాగా ఎండబెట్టి వాటిని పొడి చేసి గులాబీ రంగుని వాడుకోవచ్చు. బంతిపూవు రెక్కలను పసుపు, నారింజ రంగుల్లో ఉంటాయి. బంతిపువ్వు రేకులను విడగొట్టి వాటికి వాటి రేకులను నీళ్ళలో వేసి కడగాలి. తర్వాత ఆరబెట్టి ఎండలో వాటిని మిక్సీ చేసి మెత్తని పొడిగా చేసుకొని గులాబీ రంగుని వాడుకోవచ్చు. అంతేకాదండి, ఇంట్లో ఉండే పసుపు, కుంకుమ, చందనం ఇలాంటి వాటిల్లో కూడా కొంచెం వాటర్ కలిపి జొన్న పిండిని వేసి వాటితో కూడా ఇన్స్టెంట్గా వెంటనే కలర్స్ తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంకెందుకు బయట కలర్స్ తయారు చేయడం. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి కలర్స్ ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye everyone.